अम्म नोटिकम्मधनं हद्दुन भाषा अम्म पालतीय्यदनं निम्पकु भाषा नालो भाष आ भाषे अदे చిన్న కన్న నాన్నను మాటల మమకారం చిన్ని చిట్టి తల్లి అను పలుకుల అనురాగం లాలిచోల పాటలయ్యి తూలితేలియాడించి ముద్దు మురిపాలల్లో ముంచెత్తిన భాష అదే అదే నా భాష అదే మాతృభాష అదే యాస అదే శ్వాస అదే తెలుగు భాష ఆనందం కలిగిందా అన్నాను ఇబ్బందులు అనిపిస్తే ఈ అన్నాను ఊయల్లో పాటలు విని ఊ అన్నా ಎವರೂ ಕನಪಡಕೋ ಏ ಅನ್ನಾನು ಓ ಓ ಅನ್ನಾನು ಏಡ್ಚಿ ಎ ಕಿಳ್ಳ ಐ ಅನ್ನಾನು ಇದೇ ಇದೆ ನಾಷ ಇದೆ ತೆಲುಗು ಭಾಷ ಇದೆ ಯಾಸ ಇದೆ ಶ್ವಾಸ ಇದೆ ಮಾತೃಭಾಷ భాషలెన్ని నేర్చిన నా బాధను వివరించేది వేషమేది వేసిన జాసలోన మెది లేది దేశమేది ఏగిన దేహమంటి నడిచేది ప్రాణముంటు వరకు నోట ప్రవాహమై వచ్చేది అది అదే నా భాష అది తెలుగు భాష अदे यास अदे स्वास अदे मातृभाषा अदे अदे नाभाषा अदे तेलुगुभाषा अदे यास अदे श्वास अदे मातृभाषा अदे मातृभाषा अदे तेलुगुभाषा